పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచినీటినంత మనం మలినంగా చేస్తుంటే
మనం మలినంగా చేస్తుంటే
అంటువ్యాధులొచ్చి మన ఆరోగ్యం పొందలేము.
శుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి
చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ ప్రక్కల్లో ఈగలు దోమలు పెరిగి
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది.
అందుకొరకు మనమంతా మరుగుదొడ్లు వాడాలి.
శుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా, ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగినా,
ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగిన, ఆటపాటలతో మీరు వీధుల్లో తిరిగిన,
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి. అందుకే కాళ్ళు చేతులు సబ్బుతో కడగాలి.
శుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోని బాధలతో కుములుతారు.
నష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే,
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచు,
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే
ఆరోగ్యం చెడకుండా హాయిగుంటూ బ్రతుకంతా.
శుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అమ్మలారా, జర దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరికి రావాలమ్మా. ఎందుకంటే మేము చెప్పేది జిల్లా కలెక్టర్ నుంచి వచ్చినాము, మీకోసమే వచ్చినాము. గ్రామాలలో మీ ఇంటి చుట్టుముట్టు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ సర్దులు జ్వరాలు మరి రాకుండా ఇంటి చుట్టుముట్టు పరిసరాలు కొద్దిగా చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోవాలి. మరి ఎప్పుడు వేడివేడి ఆహారం తీసుకొని ఈ చలికాలం పోయేంత వరకు మీ ఆరోగ్యాలు మీరు కాపాడుకోవాలని జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి మేము పాటలు పాడి మీకు చెప్పడం కోసం వచ్చినాము. కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తే మేము చెప్పే నాలుగు విషయాలు మీరు వింటారని కోరుకుంటూ ఇప్పుడు పద్మ గారు ఒక మంచి పాట పాడి వినిపిస్తుంది.
కాలం వచ్చినది
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బోండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంటలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూ చెత్త చెదారం, మురిగిన మంచి మీరే దూరం.
మురిగిన మంచి మీరే దూరం, మురిగిన మంచి మీరే దూరం.
దోమల కింద మాయమాయలు మూల కారణం.
వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ఏడిసి దోమలు చికెన్ గున్యా రోగమొచ్చును.
చికెన్ గున్యా రోగమొచ్చును, చికెన్ గున్యా రోగమొచ్చును.
ఎనాఫిలస్ దోమ కాటుతో మలేరియా అని మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
క్యూలెక్స్ అనే దోమ కాటుతో మెదడు వాపు అనే రోగమొచ్చును.
మెదడు వాపు అనే రోగమొచ్చును, మెదడు వాపు అనే రోగమొచ్చును.
ఐదర్ దోమ కుట్టిందంటే తల్లి వారితో చచ్చిపోతారు.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
తల్లి పట్టం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమలు తరిమేద్దాం, ప్రాణాంతక దోమలు తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా, భద్రం మీరంతా, జరపైలం.